చినుకు పడితే వాళ్ళ బతుకులు చిగురుటాకులా వణికిపోతున్నాయి. ఇళ్లలో ఉండలేక, ఇంటి నుంచి బయటకు రాలేక నానా అవస్థలు పడుతున్నారు. నిద్రాహారాలు మాని జాగారాలు చేస్తున్నారు. వరద నీరు ఇళ్లలోకి చేరుతుంటే తల్లడిల్లుతున్న వాళ్ళ బతుకులు చూసి ప్రతి ఒక్కరూ చలించిపోతున్న పరిస్థితి. ఆదర్శ పంచాయతీ అంటే సమాజానికి ఆదర్శంగా నిలవటం. కానీ సాగర తీరంలో సోంపేట మండలంలోని గొల్లగండి పంచాయతీని చూస్తే అక్కడ పరిస్థితులు నిజంగా ఇంత దారుణంగా ఉన్నాయా అనిపిస్తున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు చేపల గొల్లగండిలో మత్స్యకారులు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. చుట్టూ సముద్ర తీరం, ఎత్తైన ఇసుక తెన్నులు, ఇది మాత్రమే మత్స్యకార గ్రామాల్లో ఉండే పరిస్థితి అంటే పొరపాటు పడినట్టే. ఎందుకంటే సోంపేట మండలం గొల్లగండి పంచాయతీలో చేపల గొల్లగండికి సంబంధించినటువంటి ఒక వీధిని కానీ చూసుకున్నట్టయితే మత్స్యకారుల దీనగాథ ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా వానాకాలంలో ఆ వీధి వాస్తవ్యులంతా పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. వర్షపు నీరు ఆ ప్రాంతంలో ఒక చెరువుని తలపిస్తుంది. సముద్రుడు ఉప్పొంగి ఆ వీధిపై దండయాత్ర చేశాడా అన్నట్టుగా అక్కడున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ మనకు ఉన్నటువంటి విజువల్స్ని కానీ పరిశీలిస్తే నిజంగా వాళ్ళు ఎన్ని అవస్థలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఇలాంటి బతుకులు బతకాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందా అని ప్రతి ఒక్కరు కూడాను ముక్కున వేలేసుకోవాల్సినటువంటి సందర్భం. వర్షాకాలం వచ్చిందంటే చాలు వానలు ఎప్పుడు కురుస్తాయా అంటూ సమాజంలో ఉన్న వాళ్ళంతా ఆకాశం వైపు ఆశగా ఎదురు చూస్తుంటే చేపలి గొల్లగండిలోని రెండో వీధికి సంబంధించినటువంటి ప్రజలు మాత్రం బాబోయ్ వర్షాలు వస్తున్నాయా అంటూ గుండెలు అదిరేలా వాళ్ళు భయపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వానలు వచ్చాయంటే చాలు ఆ ఊరంతా చెరువుగా మారిపోతుంది.
పడవలు సముద్రంలోనే కాదు ఆ వీధిలోనే నడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది చేపల గొల్లగండికి సంబంధించినటువంటి రెండో వీధిలో పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు కళ్ళకు కంటినట్టు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. వానాకాలంలో నిజంగా ఆ మత్స్యకారులంతా కూడాను తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. తమ బాధను ఎవరితో చెప్పుకుంటున్నా, తమ గోడును ఎందరి ముందు వెళ్ళగక్కినా తమకు మాత్రం న్యాయం జరగడం లేదు. ప్రతి ఏటా తాము ఇలాంటి ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడాను కనికరించే నాదుడే కరువయ్యాడు అని వాళ్ళు గుండెలు అదిరేలా లబో దిబోమంటున్నారు.
మా బాధ మీకు తెలుసు, మా చిన్న పిల్లలతో ఎంత బాధపడ్డామో మీకు తెలుసు. ఈ వర్షం ముదిరిపోయింది, ఇప్పుడు నీళ్ళలో ఎండిపోయి ఇప్పుడు మేము ఇప్పుడు పిల్ల తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నాము. మేము ఈ ముఠాకి ఎక్కువ ప్రతి ఇంటికి నీరు ఉన్నది. ప్రతి ఇంటికి ఒక ఇంటికి అనేసే కాదు, ఈ ముఠాకి మాత్రం ఇటు వీధి అటు వీధి
బాగా పడిపోతుంది, బాగా పడుతుంది.
ఈవిడు ఎవలని ఓట్లు వేయమని ఆయన కొన్ని ఊరికి వస్తున్నారు. గొల్లగండి, ఇది సిహెచ్ గొల్లగండి. ప్రతి వాళ్ళు వస్తున్నారు. ఈయనగా ఈ నీరు మునిగిపోయి ఈది పావులు అయిపోతుందని చెప్తుంటే ఆ చేసేస్తామని అనేయడము, ఎక్కడోళ్ళు ఎక్కడ పాలకైపోవడం, మా ఓట్లు ముద్ర పడిపోతుంటే పెట్లు మూసేయడము. అయ్యా ఆ ఈది ఈ ఈది మొత్తం నీరల్లా ఈ యొక్క ఈదికే వస్తుంది. ఇదే మోపు అయితే పిల్లలు చచ్చిపోతాడు అంతేసి నీరు. మొన్న మొన్న వర్షానికి 7 బస్తాలు బియ్యం అనాంగ మా మనవలు ఇవన్నీ ఎత్తినోడికి ఇంకా సొంగూరు బియ్యం అనాంగ తడిసిపోయి ఇది కాలం నాంగ అయిపోయింది. మా ఇది వాసన ఎవరెవరికి అందరూ ఆనిష్టమనే ఉండరు. కొందరు ఇది దరిద్రంతో ఉన్నోళ్ళు ఇంకా ఈ నీరుతో తేలిపోయి ప్రతి ఇల్లు వాసన వాసన ఎంత వాసన భరించలేము. అలాగే ఎండతుంటే అనా తుడుచుకోవడము జల్లుకోవడము. మరి ఏమో మరి మీరు వచ్చారు ఈ ఊరు ఎనగ చేస్తాడో ఈ కాలువలేసి మాకు నైన్ చేస్తే మా ఈది నిలబెడుతుంది, కాకపోతే ఉండదు బాబు. ప్రతి ఇంటికి వెళ్ళిపోతుంది, ఒక ఇంటికి.
గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకి గాను చేపల గొల్లగండిలోని రెండో వీధిలోకి సంబంధించినటువంటి మత్స్యకారులకు జీవనం పోయింది, జీవనాధారం పోయింది, నిద్రలు లేవు, తినడానికి తిండి లేదు, అసలు ఇంటిలోని ఉండడానికి కూడాను అనువైనటువంటి పరిస్థితులు లేవు. అలాగని బయటకు వచ్చేందుకు కూడా వాళ్ళు సాహసించలేనటువంటి సందర్భం. ఎందుకంటే ఈ వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలకు సంబంధించి మొత్తం నీరంతా కూడాను ఆ వీధిలో పేరుకుపోయింది. ఒక చిన్నపాటి చెరువును తలపించేటట్లు ఆ రెండో వీధి మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు ఆ వీధిలో మొత్తం నీరంతా నిల్వ ఉండడంతో వరద నీరంతా అక్కడికి వచ్చి పేరుకుపోవడంతో మొత్తం నీరంతా కూడాను కేవలం వీధిలోనే కాదు ఇళ్లలోకి కూడా వెళ్ళిపోతుంది. వాళ్ళ సామాగ్రి అంతా పూర్తిగా చచ్చిపోతున్నాయి. ఇంటిలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవైపు వరద నీరు ఇళ్లలోకి చేరుతుంటే మరోవైపు వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వానలకు గాను ఇల్లు మొత్తం చెమ్మచిక్కిపోవడంతో మిగతా వస్తువులన్నీ కూడా తడిచిపోతున్నాయి. తినడానికి ఉన్నటువంటి ధాన్యం గింజలు కూడా ఆ నీటిలో మగ్గుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాకుండా ఆ భగవంతుడికి దండం పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి బాధితుల గోడు, వాళ్ళ మాటల్ని కానీ మనం విన్నట్టంటే నిజంగా వాళ్ళు ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ పాలించాల్సినటువంటి పాలకులు ఏ విధమైనటువంటి పాలన అందిస్తున్నారు, సమాజానికి అన్నీ చేస్తున్నామని చెప్తున్నటువంటి నాయకుల మాటలు ఎంతవరకు నిజమో గొల్లగండిలోని రెండో వీధిని కానీ మనం ఒకసారి విజిట్ చేస్తే మనకు అర్థమవుతుంది.
గీదులు ఈదుకెళ్ళిపోచ్చి ఇంట్లో చొరబడిపోతే నడుము నీరు బాబు. పొగిలి కాంగా మడిసిన ఎత్తుకొని జల్లుకుంటున్నాము. పిల్లలు తొంగుని మాత్రమనే తడిసిపోతున్నాను. ఇంట్లో రాసిన పోతుంది, తింటామంత బియ్యం నాక వంట చేసుకుంటుంది, పొయ్యింక నేకంటున్నాడు పరిస్థితులు బతుకుతున్నాము. ప్రతిసారి ఈ నాయకుడికి ఏ నాయకుడికి చెప్పిన సరే అనేయడమే కానీ మా పేదలకు పట్టించుకోవడం లేదు. ఇనాగా మా ఈ ఈది మొత్తం పోతే ఎంత జనులు ఉంటారు, 800 మనుషులు ఉంటారు ఈదులకు, ఒక్క మనిషి ఇంకా సార్ పట్టించుకోరు. ఈయనకి మేము పౌరుత్వం తడుచుకోవాలి తప్ప మేము ఎంత బాధపడతాం చెప్పండి. ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నదయ్యా ఒకరి మీదకి ఎత్తుకొని కట్టుకుంటేనే మా కుటుంబం బాగుంటారు అంత. ఇంకా పేదోళ్ళు ఉన్నారు, ఆ గుడిసెలు అనగా పడి ఉంటాం అంత. వాళ్ళ పరిస్థితి ఏంటి అది ఆలోచించుకోవాల.
మాకు వర్షం వస్తుంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం పిల్ల తల్లులతోని. నెక్స్ట్ ఏంటంటే వర్షం వస్తుంటే ఇంటికి నీరు వెళ్ళిపోయి గోడలు మట్టి గోడలు కాబట్టి గోడలు నానిపోయి గోడలు పెద్ద పెద్ద కన్నాలు అయిపోయి పిల్లల మీద పడిపోతున్నాయి. బియ్యం నానిపోయి బట్టలు నానిపోయి మాకు వండుకోవడానికి కర్రలు లేక పొయ్యి లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. చుట్టుపక్కల మాకు తోటలు ఉన్నాయి, చుట్టుపక్కల బాత్రూమ్ కూడా అటే వెళ్తాము. ఆ తోటలోనే వెళ్ళిన బాత్రూమ్ కూడా ఈ వర్షంతో వచ్చేస్తుందండి ఊర్లోకి. ఇంట్లోనే ఉండలేము, వీధిలోనే ఉండలేము, పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికైనా గవర్నమెంట్ మా గురించి కొంచెం ఆలోచించి మాకు కొంచెం సహకరిస్తే చాలా మంచిదని కోరుకుంటున్నామండి. ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా సరే మాకు ఒక ఊరు ఉందని కూడా పట్టించుకోవడం లేదు. ఈ గొల్లగండి ఉందని కొంచెం పట్టించుకుని మా గురించి కొంచెం ఆలోచించి దయచేసి మాకంటే ఏదైనా కల్పిస్తే.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సోంపేట మండలంలోనే గొల్లగండి పంచాయతీని ఆదర్శ పంచాయతీగా మన రాజకీయ నాయకులు అనౌన్స్ చేశారు. పారితోషికం కూడా అందించినటువంటి పరిస్థితి, ప్రోత్సాహకాలని కూడా అందించినటువంటి సందర్భం ఉంది. అయితే మరి నిజంగా ఆదర్శ పంచాయతీ అంటే ఇలాగే ఉంటుందా? ఆదర్శ పంచాయతీలో ఉండాల్సినటువంటి వసతులు వనరులు ఈ విధంగానే ఉంటాయా? ఇలాంటి దుస్థితిలో, ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో జీవనం వెళ్ళగక్కుతున్నటువంటి మత్స్యకారులకు సంబంధించినటువంటి సమస్యని పరిష్కరించకుండా ఆ పంచాయతీని ఏ విధంగా ఆదర్శ పంచాయతీగా మన రాజకీయ నాయకులు కానీ అధికార యంత్రాంగం కానీ ప్రకటించి ప్రోత్సాహాలను అందజేసిందో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి.
అనేక ఇప్పుడే నా చిన్న ఉండి చూస్తాను, ఇదే పరిస్థితి. ఎందుకంటే నీరు రావడము వెళ్ళిపోవడము, నీరు రావడము వెళ్ళిపోవడము. అదేంటంటే నీరు వెళ్ళిన చోట్లు ఏంటంటే ఇల్లు కట్టడము పెద్ద పెద్ద ఇచ్చేసాడు అంటే నాలుగు ఈదులు నీరు ఒక ఈది కొట్టేస్తుంది. ఇప్పుడైతే పగలైతే పర్వాలేదు, రాత్రి జాములైతే మా పిల్లలు చావల్ల కడుపోలు ఉంటారు. మామైతే పరుగడ వెళ్ళిపోతాము, కడుపోలు ఉంటారు, వాళ్ళు వెనక బాగిరి కూడా వెళ్ళగలరు, ముసలాళ్ళు ఉంటారు. ఈరోజు ముసలిదాయి పడిపోయింది ఒక దగ్గర, నీళ్ళు ఎత్తుకుంటారు ఒక ఇంట్లోడివి, ఆ ముసలిదాయి నీళ్ళు పడిపోయి కొమ్మ కానరాదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది. అక్కడ ఎక్కడికి వెళ్తుంటే మీరు పెండ్లు తీయండి అంటే పెండ్లు తీయలు. అదే గవర్నమెంట్ వచ్చి ఆ పెండ్లు తీసేసి కాలువలు ఇస్తే మాకు సంతోషం. ఈ విపరీతమైన కంపు, ఈ నీరల్లా అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ నీరు తాగుతుంటే జనాలకి జ్వరాలు, ఇరసనాలు, ముక్కు జలుబులు, ఈ కిడ్నీల పాలు అన్నీ వస్తున్నవి. మరి ప్రతి పాలి ఓటు అయినానికి తెలుగుదేశం వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది. కానీ అమ్మ మాకు ఓటేయండి అంటున్నారు. మగవాళ్ళకి అంటున్నారు, మీకు 100 రూపాయలు ఇస్తాను బిడ్డిస్తే మాకు ఓటేసేస్తాను అని చెప్తున్నారు వాళ్ళకి. అమ్మ మీకు చీరలు ఇచ్చేస్తాం అంటున్నారు. కానీ ఊర్ల గురించి మాత్రము పట్టించుకోలు. ఓటేసినంత మాత్రమే శివుని ముక్కుదానికే ఇంకా ఈయన తుడిచేసి ఓటేసేమంటున్నారు. అది ఆ తర్వాత మరి తోడలు, ఓటేసిన తర్వాత మరి తోడలు. అదే ఆలోచించుకొని గవర్నమెంట్ మా గురించి, మా కుటుంబం గురించి ఏ పరిష్కారం చేస్తాలో.
అదేవిధంగా మా ఊర్లో ఇలా వర్షాలు వస్తున్న కారణంగా గోడలు కూలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఆ నైట్ అప్పుడు వచ్చేస్తే ఈ వర్షము పిల్లలపై పడిపోతే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ప్రభుత్వం స్పందించి ఈ విషయం పైన మాకు కాలువలు వచ్చేటట్టు చేస్తారని మనం.
ఆదర్శ పంచాయతీ అంటే సమాజానికి ఆదర్శంగా నిలబడాలి. ఆ పంచాయతీని చూసి మిగిలిన గ్రామాలన్నీ కూడాను దాన్ని ఆదర్శంగా తీసుకొని అదే విధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. మౌలిక సదుపాయాలు, ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సామాజిక సదుపాయాలు ఉంటేనే దాన్ని ఆదర్శ పంచాయతీ అంటారు. మరి గొల్లగండి ఏ విధంగా ఆదర్శ పంచాయతీ అయింది, ప్రభుత్వం ఇస్తున్నటువంటి నజరానాలను ఏ విధంగా అధికార యంత్రాంగం ఆ పంచాయతీకి అందజేసిందో చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.